Preview, preview.
మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట హిస్టారికల్ Bible ప్లేసెస్ అనే యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారండి? చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత మీ దగ్గరికి రావడం జరుగుతూ వస్తుంది. ఈ సమయంన ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, మొదట పురాతన సంస్కృతి బైబిలా లేక భారతదేశమా లేక ఇతర దేశాల అనే ఒక టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతూ వచ్చింది. చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, హిందూ ప్రజలు, భారతదేశంలో ఉన్న హిందూ ప్రజలు, మా భారతదేశము కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలది, అన్నీ పుట్టక మునిపే మా భారతదేశం పుట్టింది, మా గ్రంథాలు మా దేవతలు ఉన్నాయి, ఎన్నో చారిత్రక ఆధారాలు ఉన్నాయి అని అంటూ ఉన్నారు. అయితే భారతదేశం పురాతనమైనదా లేక బైబిల్లో సెలవిచ్చిన గ్రంథాలు పురాతనమైనవా, బైబిల్లో సెలవిచ్చిన ప్రాంతాలు పురాతనమైనవా అనేది మనం ధ్యానిస్తాం. చా చారిత్రాత్మక ఆధారాలు చెప్తున్నాయి. భారతదేశము కలిగి ఇప్పటికీ కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని వేల సంవత్సరాల క్రితమే అయింది. మొదటిగా భారతదేశము ఇది ఈ భారతదేశము కలగడానికి కారణం సింధు నాగరికతలో ఉన్న ప్రజలు ఇక్కడికి వలస రావటం వలన భారతదేశంలోనికి దీన్ని హిందూ దేశమని పిలుస్తూ వచ్చినారు. బ్రిటిష్ వారు అక్కడికి వచ్చి సింధు లోయ దగ్గరికి వచ్చినప్పుడు ఆ సింధు లోయను అక్కడ ఉన్న ప్రజలను అడిగినప్పుడు ఇదేంటండి అని అడిగితే వారు సింధు నది అండి అని చెప్పారు. వారికి సింధు అని పలకడం చేతగాక హింద్ అన్నారు. ఇంగ్లీష్లో ముక్కుతో మాట్లాడారు, హింద్ అన్నారు. దాన్ని హిందూ దేశము అని సెలవివ్వడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత భారతదేశంలో ఎంతోమంది వచ్చారు, ఎన్నో రకాలుగా చేస్తూ వచ్చినారు, ఎంతోమంది ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాలు అని సెలవిస్తూ ఉన్నారు. ఇంతవరకు మనము క్లుప్తంగా వివరణ తెలుసుకున్నాం. అయితే భారతదేశము, ఈ హిందూ దేశము సింధు నాగరికత పుట్టి లక్షల కోట్ల సంవత్సరాలు అయినదా లేక కొంతేనా అనేది మనం చూస్తాం. మొదటిగా రామాయణం. రామాయణాన్ని గురించి మనము హిందూ ప్రజలను అడిగినప్పుడు వారు ఏం సెలవిస్తారంటే, కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు అయింది మా రామాయణం కలిగి మా రాముడు ఉన్నాడని చెప్తారు. ఆ యొక్క ఆడమ్స్ బ్రిడ్జ్, ఆడమ్స్ బ్రిడ్జి అక్కడున్న రామసేతు, ఆడమ్స్ బ్రిడ్జినే రామసేతు అంటారు. అదంతా ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాలు అయింది అంటారు. అయితే చారిత్రక ఆధారాలు బట్టి ఆ యొక్క ఆడమ్స్ బ్రిడ్జ్ కానీ రామాయణం కానీ జరిగి కొన్ని సంవత్సరాలైందని ఆ ఎస్ఆర్ రామస్వామి అనే వ్యక్తి తిరుచిలో ఒక సైంటిఫిక్ పరిశోధనలు చేశాడు.
రామాయణం కలిగి ఇప్పటికీ మూడు వేల ఐదు వందల సంవత్సరాలు లేక నాలుగు వేల రెండు వందల సంవత్సరాలు అయింది, అంతే తప్ప లక్షల కోట్ల సంవత్సరాలు కాలేదని రామస్వామి గారు తిరుచిలో తెలియజేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఈ రామాయణం పుట్టి లక్షల కోట్ల సంవత్సరాలు కాలేదని మనం తెలుసుకున్నాం. అలాగే మహాభారతం, మహాభారతం గురించి తెలిసినప్పుడు మహాభారతము కృష్ణుడి ఆధ్వర్యంలో జరిగింది. కౌరవులకు పాండవులకు జరుగుతున్న యుద్ధంనే మహాభారతం అంటారు. ఆ మహాభారతము యుద్ధము కోట్ల సంవత్సరాలైంది అని అంటారు మన హిందూ ప్రజలు. అయితే చరిత్రలో అలా చెప్పట్లేదు. మహాభారతం కలిగి కొన్ని సంవత్సరాలే, కొన్ని వేల సంవత్సరాలు అయిందని సెలవేయడం జరుగుతూ వచ్చింది. అసలు కృష్ణుడు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసా? మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాలని అక్కడ క్లుప్తంగా తెలియజేస్తారు. మరలా ఇంకొక కాంట్రవర్సీ జరిగింది. డాక్టర్ ఆచార్ అనే వ్యక్తి కృష్ణుడు పుట్టి మూడు వేల రెండు వందల మూడు వేల నూట పన్నెండు సంవత్సరాలు అయిందని కృష్ణుడు సెలవివ్వడం జరుగుతూ వచ్చింది. కృష్ణుని గురించి తాను ఆచార్య గారు తెలియజేశాడు. అయితే రెండింటి మధ్య కాంట్రవర్సీ ఉంది, చూస్తున్నారా? ఎప్పుడు ఎలాగ పుట్టాడో తెలియట్లేదు, ఒక ఖచ్చితమైన డేట్ లేదు. అయితే మన యొక్క పాయింట్ ఏంటంటే మహాభారతం పుట్టి మూడు వేల సంవత్సరాలు అంతే, ఎక్కువ కాలేదు, లక్షల కోట్ల సంవత్సరాలు కాలేదు. విత్ ఎవిడెన్స్తో మీకు చూపిస్తున్నాం. దయచేసి ప్రజలారా మేల్కొనండి, నిజమేంటో గ్రహించండి. మూడోదిగా మనం చూస్తాం వెంకటేశ్వర్లు గురించి. ప్రపంచంలో ఎంతోమంది వెంకటేశ్వరుడు పుట్టి లక్షల సంవత్సరాలందని ప్రజలు తెలియజేస్తూ వచ్చారు, హిందూ ప్రజలు. అయితే డాక్టర్ హేమలత గారు ఒక వీడియోలో చెప్తూ కొంతమంది రాసిన గ్రంథాలను తీసుకొని ఆ యొక్క వెంకటేశ్వరుడు నిజంగా వెంకటేశ్వరుడేనా అని మనం పరిశోధన చేసినప్పుడు అసలు వెంకటేశ్వరుడు కాదు, పులిరాజు. పులిరాజు అనే పేరును బట్టి వెంకటేశుగా మారడం జరిగిదా వచ్చింది. ఆయన పులిరాజు పుట్టి రెండు వేల సంవత్సరాల, క్రీస్తు శకం రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలు అయింది ఇప్పటికి పుట్టి. ఒకటవ శతాబ్దంలో ఆ యొక్క వ్యక్తి జన్మించాడు. ఆయనను ఈ విధంగా చూసుకుంటూ చూపించుకుంటూ చూపించుకుంటూ ప్రజలు వెంకటేశుడిగా ఏర్పాటు చేస్తూ వచ్చినారు. ఎంతోమంది రాజులు ప్రయాస వలన, ఎంతోమంది అధికారుల ప్రయాస వలన అక్కడ వృద్ధి చెందుతూ వచ్చింది. ఆ కొండ దగ్గరికి పోయి చూడడానికి పర్యాటక స్థలంగా అది ఏర్పాటు జరిగింది. అప్పుడైతే గుండ్లు కొట్టించుకోవడం కానీ, మెట్ల మీద మోకాళ్ళ మీద నడవడం కానీ, నడుచుకుంటూ పాదయాత్ర చేయడం కానీ అప్పుడు లేవు, కొత్తగా కనిపెట్టిన సిద్ధాంతాలు. కాబట్టి ఏది నిజమో ఏది అబద్ధమో మీరే గ్రహించండి. అయితే వెంకటేశ్వర్లు పుట్టి లక్షల కోట్ల సంవత్సరాలు కాలేదు, కేవలం పులిరాజు పుట్టి రెండు వేల సంవత్సరాలు, వెంకటేశ్వర కూడా కాదది. కాబట్టి గమనించవలసిందిగా కోరుచూ ఉన్నాము. అయితే మన టాపిక్లోనికి వద్దాం. హిందూ దేశం, ఈ భారతదేశం గురించి మనం తెలుసుకున్నాం. అయితే పురాతనమైనది ఏంటి, ఫస్ట్ చరిత్ర, ఫస్ట్ సివిలైజేషన్ ఏంటి అనేది మనం చూస్తాం. బైబిల్లో తెలియజేసిన సంఘటన, మనిషి పుట్టి ఇప్పటికీ ఆరు వేల సంవత్సరాలైందని చారిత్రక ఆధారాలు సంవత్సరాలైంది. దేవుడు కలగజేస్తూ వచ్చినారు. దేవుడు ఆల్రెడీ ముందును సృష్టిని తయారు చేశారు. సాతాను దేవునికి వ్యతిరేకంగా పోవటం వలన ఈ దేవదూతలను దేవుడు నమ్మలేక తరువాత దేవుడు మనుషులను ఏర్పాటు చేసుకుంటూ వచ్చినారు. మనిషి పుట్టి ఆరు సంవత్సరాలు, సృష్టి పుట్టి నాలుగు ఫోర్ పాయింట్ టూ బిలియన్స్. చూస్తున్నారా ఎంతగా దేవుడు మనుషులు ఇలా ప్రేమించారు. అయితే మనిషి కూడా పుట్టి ఆరు వేల సంవత్సరాలు అయిందా? చారిత్రక ఆధారాలు చూద్దాం మనం, హిస్టారికల్ ఎవిడెన్స్ మనం చూద్దాం. దేవుడు మనుషులందరూ పాపం చేసినప్పుడు నోవాహును ఏర్పాటు చేసుకున్నారు. నోవాహును ఏర్పాటు చేసుకుని నోవాహును సిద్ధపరిచి ఒక ఓడను తయారు చేయమని దేవుడు నోవాహుకు సెలవిస్తూ వచ్చినారు. నోవాహుకు సెలవిచ్చిన తర్వాత నోవాహు ఓడను తయారు చేశాడు. దేవుడు నమ్మని వారందరూ ఆ ఓడలో మునిగిపోయి ఆ జలప్రలయంలో చనిపోయి మరణించి వారు భూస్థాపితమైపోయారు. అయితే ఓడలోకి వెళ్ళిన ఎనిమిది మంది మాత్రమే సేఫ్గా ఉన్నారు. ఆ ఓడ ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ఫార్టీ డేస్ వర్షం పడింది. ఆ తర్వాత ఆ నీరు ఎండిపోయిన తర్వాత ఆ ఆ నీటికి అరారాతు కొండలపైకి వెళ్ళిందని బైబిల్ ఆది కాండంలో దేవుడు రాయిస్తూ వచ్చినారు. అరారాతు కొండల మీదకి వెళ్ళి ఉంది. అయితే ఆ ఓడ ఇప్పుడు ఉన్నదా అనేది ప్రశ్న. అయితే ఓడ ఇప్పుడు ఉన్నదని శాస్త్రవేత్తలు ఎంతోమంది ఆర్కియాలజిస్ట్ ఎవిడెన్స్ తీసుకుని రేడియోగ్రాఫింగ్ టెస్ట్ చేసి వారు నిర్ధారించారు, ఓడ ఉన్నది టర్కీలో అరారాతు కొండల మీద ఇప్పటికీ ఉన్నదని తెలియజేస్తూ వచ్చినారు. అయితే ఈ ఓడ ఎప్పటిది అనేది వారికి తెలుసుకోవాలని ఉద్దేశంతో రేడియోగ్రాఫింగ్ టెస్ట్ చేశారు. చేసినప్పుడు ఒక అద్భుతకరమైన ఆనవాళ్ళు వారి వారికి దొరికాయి. ఇది ఎప్పటిదంటే నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితందని వారు గుర్తించారు.
నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఓడ అని వారు టెస్ట్ చేసి చెప్పారు. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైనది. అయితే ఇప్పటికి ఎన్నో ఎవిడెన్స్ తవ్వుతూ ఉంటే బైబిల్లో సెలవిస్తున్నవి ఎన్నో దొరుకుతూ ఉన్నాయి. Historical evidence, historical Bible places ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పురాతనమైనది బైబిలే తప్ప భారతదేశం కాదు. పురాతనమైనది బైబిలే తప్ప ఇతర దేశాలు కాదు. బైబిల్లో సెలవిచ్చినవి ఇప్పటికీ ఉన్నాయి. మెసపటోమియన్ క్యాంపియన్ ఫస్ట్ ఏదేను తోటలో దేవుడు మనిషిని ఏర్పాటు చేశారు. ఆల్రెడీ ఈ వీడియోలో ఏదేను తోట ఉన్నదా అనే ఒక వీడియోని పెట్టాము. మీకు ఇంకా తెలుసుకోవాలంటే ఆ వీడియోను చూడండి, మీరు ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఈ విధంగా దేవుడు పురాతనమైనది, ప్రత్యేకమైనది, బైబిల్లో సెలవిచ్చిన ప్రతిదీ దేవుడు తెలియజేస్తూ వస్తున్నారు. ప్రియమైన ప్రజలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఎంతగానో ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ఎంతో గొప్ప దేవుడు. బైబిల్లో హిస్టారికల్ ఎవిడెన్స్తో పాటు మనం పరలోకానికి వెళ్ళడానికి మార్గాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేశారు. మనం యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు ఆయనతో పాటు పరలోకంలో వెళ్తాం. పరిశుద్ధత కలిగి మనం జీవిస్తే భూమి మీద పరలోకంలో నిత్య నివాస స్థానాలు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసి పెట్టారు. కాబట్టి పురాతనమైనది బైబిలే తప్ప భారతదేశం కాదు, రామాయణం కాదు, భగవద్గీత కాదు, లేకపోతే ఇతర దేశాలు కాదు. కేవలం బైబిల్లో సెలవిచ్చిన మనిషి క్రమం. ఆదాము, ఆదాము నుంచి ప్రజలు వస్తూ వచ్చినారు. షేము, హాము, యాపేతులు. మనమందరం భారతదేశంలో ఉన్న వారి మనము ఎవరి సంతానమో తెలుసా? మనమందరము షేమ్ సంతానం మనందరము. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియోస్ని చూడి చూసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎన్నో అద్భుతకరమైన వీడియోస్ రాబోతున్నాయి. మా కొరకు ప్రార్థన చేయండి. Praise the Lord.